అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవం ఎప్పుడు? జవాబు ఆప్షన్ బి జూలై మూడు. దక్షిణాసియాలోనే అతిపెద్ద ఫ్లయింగ్ శిక్షణా సంస్థ ఎక్కడ ప్రారంభం కానుంది? జవాబు ఆప్షన్ ఏ మహారాష్ట్ర. ఇటీవల ఏ దేశం యూరోపియన్ యూనియన్ కౌన్సిల్ అధ్యక్ష పదవిని పొందింది? జవాబు ఆప్షన్ ఏ హంగరీ. కొత్తగా అమల్లోకి వచ్చిన భారతీయ న్యాయ సంహితలో మొత్తం ఎన్ని సెక్షన్లు ఉన్నాయి? జవాబు ఆప్షన్ బి మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు. ప్రపంచంలోనే తొలిసారిగా కరెన్సీపై త్రీ డి హలోగ్రఫీని ప్రారంభించినట్లు చెప్పిన దేశం ఏది? జవాబు ఆప్షన్ సి జపాన్. భారత్ ఏ దేశంతో కలిసి మైత్రి అనే జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ నిర్వహిస్తుంది? జవాబు ఆప్షన్ ఏ థాయిలాండ్. ముఖ్యమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? జవాబు ఆప్షన్ డి రాజస్థాన్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి Lyon Masters chess championship award గెలుచుకున్న భారత చెస్ ప్లేయర్ ఎవరు? జవాబు option A Viswanathan Anand. Under twenty three Asian wrestling championship రెండు వేల ఇరవై నాలుగులో భారత్ మొత్తం ఎన్ని పతకాలు సాధించింది? జవాబు ఆప్షన్ బి ఎనిమిది. ఐసిసి పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరుకు ఆతిథ్యం ఇవ్వనున్న దేశాలు ఏవి? జవాబు ఆప్షన్ ఏ భారత్ మరియు శ్రీలంక. ప్రతిరోజు current affairs వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.